It's not only about weight loss, సన్నగా కనిపించాలి అలానే కాదు. It's all about మనం తినే ఫుడ్ ఐటమ్స్ మన బిహేవియర్ మీద కానీ, మనం చదువుకునేటప్పుడు కానీ, దేని మీద కాన్సన్ట్రేట్ చేసేటప్పుడు కానీ చాలా ఇంపాక్ట్ ఉంటుందండి. మనం మఫ్గా అలా కనిపించకుండా యాక్టివ్గా ఉండాలంటే మనకి ఏదన్నా ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి.
ప్రస్తుతం రోజుల్లో అధిక శాతం కుర్చీలకు అంటిపెట్టుకునే ఉద్యోగాలు సాఫ్ట్వేర్, ఇతర వర్క్ ఫ్రం హోం ఉద్యోగాలు కావడం, ఆ పైగా మహిళలకు శారీరక శ్రమ లేకపోవడం, సరైన సమయానికి ఆహారం అందకపోవడంతో వయసుతో సంబంధం లేకుండా చాలా వ్యాధులు చుట్టుముడుతున్నాయి. ముఖ్యంగా యుక్త వయసు వారు అధిక బరువు కావడంతో అనేక సమస్యలు వస్తున్నాయని మహిళలు అంటున్నారు.
నా పేరు శరణ్య. నేను 1 మంత్ నుంచి వస్తున్నాను. యాక్చువల్లీ నా వర్క్ ప్రెషర్ వల్ల కొంచెం వర్క్ అన్నీ హెవీ, నాది ఏంటంటే సిట్టింగ్ జాబ్ అన్నమాట. దానివల్ల చాలా వెయిట్ అన్నీ ఇలా పెరగడం, ఫాస్ట్లు అవన్నీ అవ్వడం వల్ల కొంచెం రిలాక్స్ అలా దాని గురించి నేను ఇలా వెయిట్ లాస్ అవ్వాలని అనుకున్నాను. డాక్టర్ కూడా సజెషన్ చేశారు ఏంటంటే కొంచెం వెయిట్ లాస్ ఉంటే మంచిది ఇలా అని చెప్పారు. దానివల్ల నేను ఇలా చేస్తున్నాను.
ఏమైనా ఇంప్రూవ్ ఉందా?
ఇంప్రూవ్ ఉంది.
వ్యాయామం లేక ఆరోగ్యంపై చూపిస్తున్న నిర్లక్ష్యం కారణంగా ఆసుపత్రుల చుట్టూ తిరగక తప్పడం లేదంటున్నారు. రోజు వ్యాయామం చేయడం ద్వారా బరువు తగ్గి మంచి ఆరోగ్యం సంపాదించవచ్చని అంటున్నారు. దీంతో యుక్త వయసు నుండి వృద్ధుల వరకు అంత ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తున్నారు. నగరంలో జిమ్, హెల్త్ క్లబ్లకు వెళ్తూ రోజుకు గంటల సమయాన్ని కాటేస్తున్నారు. నగరంలో ఫిట్నెస్ వ్యాయామాలకు వచ్చే వారి సంఖ్య అధికమైంది. రోజు ఉదయం, సాయంత్రం సమయాల్లో వీలు కుదుర్చుకొని ఒంటికి చెమట పట్టేలా శ్రమిస్తే ఏ వ్యాధులు దరిచేరవు అంటున్నారు మహిళలు.